Mana Telangana మన ముచ్చట్లు ఛానల్కి స్వాగతం. ఈరోజు మీ ముందుకు రావడానికి కారణం ఒక గొప్ప వ్యక్తి గురించి మాట్లాడడానికైతే మీ ముందుకు వచ్చాను. తన గురించి చెప్పే ముందు మీకు ఒక విషయం చెప్పాలి. మా తమ్ముడు మొన్న ఫ్రైడే రోజు విషం అంటే పురుగుల మందు అంటారు కదా, అది తాగడం అయితే జరిగింది. మేము ఎన్నో హాస్పిటల్స్కి తిరగడం జరిగింది. మేము చివరికి అచ్చంపేట్ గవర్నమెంట్ హాస్పిటల్ ఏరియా హాస్పిటల్కి అయితే వెళ్ళడం జరిగింది. కొన ఊపిరితో అచ్చంపేట హాస్పిటల్కి తీసుకెళ్ళాము. ఆ సిచ్యువేషన్లో అసలు ఏం చేయాలో ఏం అర్థం కాలేదు మాకైతే. ఎర్లీ మార్నింగ్ వెళ్ళంగానే ఆరు గంటలకి సార్కి కాల్ చేయడం జరిగింది. సార్ ఒక్క కాల్కే రెస్పాండ్ అయ్యి మీకు మేమున్నామనేసి భరోసా ఇచ్చిండు. డాక్టర్ వంశీకృష్ణ సార్ మా తమ్ముని దగ్గరికి హాస్పిటల్కి రావడం జరిగింది. హాస్పిటల్లో మా తమ్మునికి వైద్యం జరగడం వల్లనే ఈరోజు మా తమ్ముడు మా కండ్ల ముందు ఉండు. మా కోసం అంతగా చేసినందుకు డాక్టర్ వంశీకృష్ణ సార్కి నా హార్ట్ఫుల్గా ధన్యవాదాలు సార్ మీకు. ఈ రోజుతో మూడో సర్జికల్ క్యాంపు పూర్తి అయింది. మొదటి రోజే ఏడు వందల అరవై రెండు సర్జరీలు జరిగినాయి. రెండో క్యాంపులో నాలుగు వందల ఇరవై ఏడు, మూడో క్యాంపులో మూడు వందల రెండు, మొత్తం కలిపి పద్నాలుగు వందల అరవై రెండు సర్జరీలు జరిగినాయి. రాష్ట్రంలోనే అతి పెద్ద సర్జికల్ క్యాంప్ ఇది. అంత పెద్ద క్యాంప్ పెట్టింది మన అచ్చంపేట ఎమ్మెల్యే సార్ గారు. క్యాంపుని నిర్వహించడానికి పద్నాలుగు మంది డాక్టర్లు, తొంభై ఎనిమిది మంది స్టాఫ్స్ తోటి ఈ సర్జరీ క్యాంపు సక్సెస్ఫుల్గా చేయడం జరిగింది. అంత మంచి కార్యక్రమం చేసినందుకు అచ్చంపేట ప్రజలు ప్రతి ఒక్కరు డాక్టర్ వంశీకృష్ణ సార్కి ఎప్పుడు రుణపడే ఉంటారు. బయటికి వెళ్తే లక్షలల్లా అవుతుంది సార్ చేసే సర్జరీలకి. అలాంటి సర్జరీలకి రూపాయి లేకుండా ఫ్రీ సర్జరీ చేస్తుండు బీదోళ్ళకి. ఇలాంటి గొప్ప వ్యక్తి మన మధ్యలో ఉండడం మనకెంతో గొప్ప విషయం. నల్లమల్ల ముద్దు బిడ్డ అచ్చంపేట ఎమ్మెల్యే సార్, ఎమ్మెల్యేగా ఆయన బాధ్యతని ఆయన నిర్వహిస్తూ అలాగే పేద ప్రజలకి అండగా ఉండడం జరుగుతుంది. Mana Telangana మన ముచ్చట ఛానల్ నుంచి ఈ రోజు వరకు అయితే సెలవు తీసుకుంటున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియో తోటి మీ ముందుకు వస్తాను.